శుభం భూయాత్. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఆరు వరకు తులారాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. కార్యసాధనకు మరింత శ్రమించాలి. సమయస్ఫూర్తితో మెలగండి. పొగడ్తలకు పొంగిపోవద్దు. రాబోయే ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉంటాయి. అనుభవజ్ఞులను సంప్రదించండి. పనులు హడావిడిగా సాగుతాయి. ముఖ్యులను కలిసినా ఫలితం ఉండదు. ఆలోచనలో మార్పు వస్తుంది. మొండి ధైర్యంతో యత్నాలు సాగిస్తారు. మాట తీరు ఆకట్టుకుంటుంది. బాధ్యతలు అప్పగించవద్దు. స్వల్ప అస్వస్థతకు గురవుతారు. ఆర్థిక వ్యవహారాల్లో ఆటుపోట్లు, అప్పులు చేస్తారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. విద్యార్థులకు శ్రమ ఆధిక్యము. చేపట్టిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురై చికాకు పరుస్తాయి. సోదరులతో భూ వివాదాలు నెలకొంటాయి. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ వహించండి. వ్యాపారాలలో కొద్దిపాటి లాభాలు దక్కుతాయి. ఉద్యోగాలలో బాధ్యతలు పెరుగుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు వాయిదా వేసుకుంటారు. వారం మధ్యలో శుభవార్తలు అందుకుంటారు. కలిసొచ్చే రంగులు ఎరుపు, ఆకుపచ్చ. దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం తులారాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us.